ఈరోజు ఏదైతే డీడీ కాలనీలో ఉన్నటువంటి srichaithanya కళాశాల ఇంటర్ కళాశాల ఇంటర్ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ ముగించుకొని సెకండ్ ఇయర్లోకి అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఎలాంటి పర్మిషన్ లేకుండా ప్రభుత్వానికి విరుద్ధంగా అక్రమంగా క్లాసులు నిర్వహిస్తున్నారు. వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ అయినటువంటి ప్రిన్సిపల్ గారిని మేము మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయన గారు కూడా మాకు ఇక్కడ అలాంటి అక్రమ క్లాసులు ఎలాంటివి జరగట్లేదు అని మాకు చెప్పడం జరిగింది. మాకు కొద్దిగా డౌట్ వ్యక్తపరచుకొని మేము పైకి వెళ్ళి తనిఖీలు చేస్తే అక్కడ మాకు తెలిసిన విషయం ఏంటంటే విద్యార్థులు ఫస్ట్ ఇయర్ అయిపోయి ఇప్పుడే సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది, వాళ్ళకి అక్రమంగా క్లాసులు నడుస్తున్నాం అనే విషయం తెలిసింది. అది తెలుసుకొని మేము వాళ్ళని క్లాసుల నుంచి బయటికి రప్పిస్తుంటే కొంతమంది పెయిడ్ పేరెంట్స్ని కానీ బయట ఉన్నటువంటి ఆటో యూనియన్ కానీ ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్లను కానీ కొంతమందిని పెట్టి మేమే వాళ్ళ నిజమైన పేరెంట్స్ అని మా పైన కొద్దిగా మాట్లాడడం జరిగింది. ఇలాంటి కార్యకలాపాలు చేయడం జరిగింది. ఇంకొక విషయం, ఈ చుట్టుపక్కల ఇట్లాంటి అక్రమ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలాంటి కాలేజ్కి బోర్డు లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, ఎలాంటి జాగ్రత్తలు లేవు. అలాగే క్యాంపస్ ఈ బిల్డింగ్ చుట్టుముట్టు నాలుగు మూలలు కూడా కొంతమంది వ్యక్తులను నియమించి ఎవరెవరైతే ఇట్లా వస్తున్నారో స్టూడెంట్ ఆర్గనైజేషన్లు ఎవరైతే బంద్ చేస్తున్నారో వాళ్ళను కూడా రాకుండా అరికట్టే విధంగా వాళ్ళని ముందే పసిగడుతూ వాళ్ళు బిల్డింగ్లోకి చొచ్చుకొని వెళ్ళిన వెంటనే వాళ్ళని అడ్డుకొని మేమే పేరెంట్స్ అని చెప్పే విధంగా ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ గారు ఇక్కడ వాళ్ళ వైఖరి మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మేము డిఐఓకి కూడా మేము ఫోన్ చేయడం జరిగింది. ఆయన అన్నారు నేను మళ్ళీ చేస్తాను ఫోను అని ఆయన చెప్పారు. ఆ తర్వాత ప్రిన్సిపల్ గారు మేము వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తే వాళ్ళు ఇప్పటికి మేము వచ్చిన వెంటనే ఆచూకు లేకుండా ప్రిన్సిపల్ గారు టీ తాగడానికి వెళ్తాననేసి అక్కడికే వెళ్ళిపోవడం జరిగింది. సుమారుగా 2-3 గంటలుగా వస్తూ ఉన్నది. ఇప్పటికి ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఆచూకు లేవడం సిగ్గుచేటు. అలాగే మేము బయటికి వెళ్ళి ఇప్పుడే విద్యార్థులను బయటికి పంపడం జరిగింది. ఎంత ఉత్సాహంగా అంటే పిల్లలు అంత ఉత్సాహంగా పిల్లలు బయటికి వెళ్ళడం జరిగింది. ఇదే విద్య మేము ఇప్పుడే పీడిఎస్గా హైదరాబాద్ తరఫున మేము కమిటీ తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో గిట్ట ఖబర్దార్ మీరు గిట్ట ఈ విధంగా క్లాసులు గవర్నమెంట్కి ప్రభుత్వ ఉల్లంఘనలకు వ్యతిరేకంగా నిర్వహిస్తే మాత్రం భవిష్యత్తులో మాత్రం మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఇలాంటి జరగకుండా చూస్తా ఉన్న పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.